జాన్ విక్ అనే పేరు వినగానే హాలీవుడ్ సినిమాలు చూసేవారికి టక్కున గుర్తుకు వచ్చేది క్షణాల్లో ఎంతో మంది శత్రువులను చంపే ఒక హీరో పాత్ర గురించి. ఈ పాత్రను ప్రముఖ నటుడు కీను రీవ్స్ పోషించారు. కీను నిజ జీవితంలో ఎలా ఉంటాడో ఒక చిన్న వీడియోలో ఇక్కడ చూడొచ్చు. అది సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా తమ అభిప్రాయాలను తెలియజేశారు. వీడియోలో కీను రీవ్స్ రైలులో ప్రయాణిస్తూ ఉండటం మనం చూడొచ్చు. అతను ఒక సామాన్యుడిలా ప్రయాణిస్తూ ఉన్నాడు. కీను నీలి రంగు జీన్స్, నల్ల బ్లేజర్ ధరించి తన సీటుపై హాయిగా కూర్చుని ఉన్నాడు. ఇంతలో ఒక మహిళ వచ్చి అతని దగ్గర నిలబడింది. ఆ మహిళ భుజానికి ఒక బ్యాగ్ మోస్తోంది. కీను కళ్ళు ఆమె వైపు పడ్డాయి. అతను ఆ మహిళతో మాట్లాడి ఆమెకు తన సీట్ ఇచ్చాడు. ఆ మహిళ అంగీకరించినప్పుడు అతను సీట్ నుండి లేచి ఆ మహిళను కూర్చోమన్నాడు. అతను తన బ్యాగ్ తీసుకుని తన భుజానికి వేసుకుని రైల్లో ఉన్న రాడ్ పట్టుకుని లేచి నిలబడ్డాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దీనికి ఎనిమిది లక్షల వ్యూస్ వచ్చాయి. నిజమైన సూపర్ స్టార్లు ఇలానే ఉంటారు అంటూ చాలా మంది నెటిజన్లు కామెంట్స్ చేశారు. కీను ఇలాంటి వీడియో బయటకు రావడం ఇదే మొదటిసారి కాదు. ఎందుకంటే కీను ఎప్పుడు కూడా సామాన్యుడిలా జీవించడానికి ఇష్టపడతాడు. అతనికి సంబంధించి సామాన్యులతో కలిసి ఉన్న అనేక వీడియోలు ఇంతకు ముందు కూడా చాలానే వైరల్ అయ్యాయి. కీను రీవ్స్ ఎవరు? కీను రీవ్స్ పూర్తి పేరు కీను చార్లెస్ రీవ్స్. అతను సెప్టెంబర్ రెండు పంతొమ్మిది వందల అరవై నాలుగున లెబనాన్లోని బీరూట్లో జన్మించారు. అతను showgirl costume designer Patrick Reeves, భూ విజ్ఞాన శాస్త్రవేత్త సామ్యూల్ నౌలిన్ రీవ్స్ ల కుమారుడు. Keanu Reeves Matrix, John Wick సిరీస్ల నుండి ప్రపంచ వ్యాప్తంగా ప్రజాదరణ పొందాడు. ఇది కాకుండా అతను అనేక సూపర్ హిట్ చిత్రాలను కూడా అందించాడు.